హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మరి ఈరోజు కర్రీస్ వచ్చేసి సొరకాయ కర్రీ అండి, గట్టిపప్పు, దొండకాయ ఫ్రై, ఆలూ ఫ్రై, కాకరకాయ ఫ్రై, టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, ఆలు చన్నా మసాలా, వైట్ రైస్, చపాతీలు అండి. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే.